ఇక నిన్నటి వరకు అయితే ముగ్గురు ఆడితే ఈరోజు మరో కొత్త ముగ్గురుతో ఆడించడం కోసం మరో ముగ్గురు వచ్చారు. దేత్తడి హారిక, యావర్, మానసులు వచ్చారు. ఇక ఈ ముగ్గురు యోధులు అంటే మామూలు యోధులు కాదు, bigg boss గుర్తించిన యోధులు. ఎందుకంటే గతంలో వీళ్ళు పాత కంటెస్టెంట్లు, bigg boss ఆటలు ఆడి వీరోచితంగా పోట్లాడి గెలుచుకున్న వ్యక్తులు మాట. ఇలాంటి వ్యక్తులతో ఇప్పుడు వీళ్ళు ఆడి గెలిస్తే ఎవరు గెలవగలరో వాళ్ళే కెప్టెన్ కంటెండెన్సీకి వెళ్తారు. ఆ విధంగా ఈ దేత్తడి హారిక, యావర్, మానసులతో ఆటలంటే మాటలు కాదు. నిజంగా వాళ్ళతోనే ఏంటంటే దేత్తడి హారికతోనే సుమన్ శెట్టి, యావర్తో వచ్చేసి మన ఇమానీలు, మానసులతో వచ్చేసి మన డెమాన్ పవన్ ఆడతారన్నమాట. వీళ్ళు ఈ ముగ్గురు ఈ మనం ఇప్పుడు చూడబోతున్నాం. మనం ఈ రోజు నైట్ వచ్చేసి thanuja ఆట బ్యాలెన్స్ ఉండిపోయింది, thanuja ఆట మనం చూస్తున్నాము. తర్వాత వచ్చేసి ఈ ముగ్గురు ఆట, ఈ ముగ్గురులో ఇద్దరు వస్తుందో ముగ్గురు వస్తుందో మరి లేకపోతే ఒక్కరిది వస్తుందో మనం చూడాలి. కానీ మొత్తానికి ఏంటంటే ఆల్రెడీ జరిగిపోయింది ఏంటంటే సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, డెమాన్ పవన్ ముగ్గురు కూడా ముగ్గురు యోధులతో ఆడేశారు.